పెందుర్తి నియోజకవర్గం కూటమి ప్రభుత్వంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పండగ వాతావరణం. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే అందిస్తున్న తొలి పెన్షన్ ఇదే. ఉదయం నుండి అధికారులతో కలిసి ఇంటింటికి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకు ఎన్టీఆర్ భరోసా పేరుతో పెన్షన్లు పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది అని అన్నారు.
ప్రభుత్వం వచ్చిన వెంటనే డబుల్ చేస్తానని గత నెల వరకు 3000 వచ్చింది, 6000 ఇస్తాను. అలాగే ఇంటికి వచ్చి ప్రతి నెల మా అధికారులు కానీ, మా కార్పొరేటర్ గారు ఇలాగే ఇస్తాం. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మీకు మీ ఇచ్చిన ఇబ్బందిని తీర్చలేం, కానీ మీకు ప్రభుత్వం బాసటగా నిలుస్తున్న విషయంలో మాత్రం మేము అండగా ఉంటామని చెప్పండి.
కొద్ది అలా. Okay sir, okay sir.
మేడంకి జాగా ఉంది.
Sir
corporator గారు
sir మీరు మీరు
సార్ ఎంత ఇది?
ముందు 3000 ఉండేది సార్ డిసెబిలిటీ పెన్షన్, అది 100% పెంచారు.
6000 చేసాం. బ్యాక్లాగ్ ఇది దానికి అమ్మా,
అది వృద్ధాప్య పెన్షన్కి మాత్రమే బ్యాక్లాగ్. దీనికి 100% పెంచారు కదా.
ఈ ప్రభుత్వం రాకముందు 3000 ఉండేది. ఎలక్షన్లో మీకు మేము వాగ్దానం చేశాం, మేము మా ప్రభుత్వం వస్తే దాన్ని డబల్ చేస్తామని చెప్పి మాట నిలబెట్టుకుంటున్నాం. మీ ఇంటికి వచ్చి ఇస్తాం, ప్రతి నెల మీ ఇంటికి వచ్చి. అలాగే ఫస్ట్ తారీఖు 6వ గంటకు 7వ గంటకు వచ్చి ఇస్తాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అమలు చేస్తున్న పథకం అమ్మ. ఈ ప్రభుత్వాన్ని వాళ్ళని దీవించండి, భగవంతుడిని కోరుకొని.
ఓకే okay sir.
Thank you.
Raju అట్లేదు.
కింద నెల వరకు ఎంత వచ్చేది?
ఆయన మాట్లాడు.
వినపడదా? మీకు వినిపిస్తుంది కదా? కింద నెల వరకు ఎంత వచ్చేది?
ప్రజ్ఞ.
ప్రభుత్వం జనసేన బీజేపీ ప్రభుత్వం వస్తే డబల్ చేస్తామని ఎలక్షన్లో చెప్పాం, దాన్ని డబల్ చేసాం. ఈ నెల నుంచి మీకు 6000 వస్తుంది. ఇలాగే ఇంటికి వచ్చి ఇస్తారు మా అధికారులంతా. ఓకే,
Okay sir, okay.
Okay అండి. సామాజిక భద్రత పేరుతో తెలుగుదేశం వ్యవస్థాపక నాయకుడు నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన స్కీమ్ ఇది. అంతకుముందు కాంగ్రెస్ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టే వరకు ఈ సామాజిక భద్రత పేరుతో పెన్షన్లు లేవు. 35 రూపాయలతో ఆ మహానుభావుడు స్టార్ట్ చేస్తే ఆయన తర్వాత అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు దాన్ని 75 చేశారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు 200 చేస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 14లో ముందు 1000, 200 నుంచి ఒకేసారి 1000, ప్రభుత్వ కాలపరిమితి అయ్యేలోపు 2000 చేసి 10 రెట్లు పెంచిన ఘనత, పేదవాడి బాధ కష్టం తెలిసిన వ్యక్తిగా దాన్ని 2000 చేసిన వ్యక్తి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి 3000 ఇస్తానని ఎలక్షన్లో చెప్పి 5 సంవత్సరాలు 250, 250, 250 చొప్పున పెంచి 3000 ఇవ్వడానికి 5 సంవత్సరాలు తీసుకున్నాడు. మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు. బాబు సూపర్ 6లో భాగంగా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 పెన్షన్ 4000 చేస్తాం, వికలాంగులకి 6000 చేస్తాం, డబుల్ చేస్తాం అని చెప్పి, మరి వాళ్ళలాగా 250, 150 లెక్కలు కాకుండా పెంచిన మొత్తం ఒకేసారి అధికారంలోకి వచ్చిన నెల నుంచి ముందు 3 నెలలు కూడా కలిపి మే, జూన్, జూలై కూడా కలిపి 7000 పెంచిన 1000తో కలిపి 7000 ఇస్తా ఉన్నాం. చాలామంది మా మీద అబండాలు వేశారు వైసీపీ వాళ్ళు, మేము పెన్షన్లు ఇవ్వమని, ఫస్ట్ తారీఖున ఇళ్ళకెళ్ళి ఇవ్వమని, వాలంటరీ వ్యవస్థని మేము తీసేసి పెన్షన్దారులందరికీ కూడా అన్యాయం చేస్తామని చెప్పి ఏదో అబండాలు వేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల ఉదయం 6 గంటలకే మా అధికారులు, మా స్థానిక కార్పొరేటర్లు వచ్చి ఇలా ఇళ్లకు వచ్చి ఇచ్చే కార్యక్రమం మేము చేయబోతా ఉన్నాం. ఇది ప్రజల ఆశీర్వాదంతో వచ్చిన ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వం 10 కాలాల పాటు చల్లగా ఉండాలి. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో మేము చేసిన వాగ్దానాలను నెరవేర్చాలి. మరి ముఖ్యమంత్రి అయిన వెంటనే కూడా ఆయన ఒక్కొక్కటి ఒకటి కూడా చేసుకుంటూ రావటం ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని దీవించమని చెప్పి కోరుతూ, పేదవాడికి ఎప్పుడు అండగా ఉండే ప్రభుత్వం మాది. మరి సామాజిక భద్రత అంటే 6,000 రూపాయలు ఈ రోజున మేము వికలాంగుడికి ఇస్తున్నాము అంటే 6,000 చిన్న అమౌంట్ ఏమి కాదు. అలాగే 4,000 వృద్ధులకు ఇస్తున్నాము అంటే తీసేసినవి కూడా, వీళ్ళు అనర్హులను తీసేసినవి కూడా పునః పరిశీలిస్తాం మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. పరిశీలించి వాళ్ళకు కూడా కక్షతో తీసేసినవన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పి మాటిస్తూ, ఇది ప్రజాప్రభుత్వం, దీన్ని దీవించమని చెప్పి ఇలాంటి పెద్దలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు.
ఆయన పెట్టు, ఆయన పెట్టు.